Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ కమ్మగా నోరూరించే bendakaya pulusu అండి. మా అత్తయ్య చేతి bendakaya pulusu చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, నోరు బాగోలేని వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. ముందుగా అయితే ఒక మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అండ్ ఐదు పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా చీల్చుకోవాలి. బెండకాయలు ఈ సైజులో ఉండాలండి. ఇలా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి గిన్నెలో మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకోవాలి. అట్లాగే ఒక స్పూన్ కల్లుప్పు అయితే పడుతుందండి దీంట్లో. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. కారం కూడా పడుతుందండి ఒక మూడు స్పూన్ల వరకు. కారం ఎక్కువ అవుతుందని ఆలోచించాల్సిన అవసరం అయితే ఏం లేదు. తర్వాత మనం పులుపు పోస్తాం కదండి, తర్వాత సరిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది టేస్ట్. అలాగే మూడు గ్లాసులు వాటర్ అయితే పడతాయి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. ముందుగా అయితే ఫస్ట్ ఒక పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. తర్వాత ఈ లోపల ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. అవి దాంట్లోకి వేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా పులుపు కారం అన్నీ సరిపోతాయండి ఒక కేజీ బెండకాయలకి. సో ఇలాగా ఒక పొంగు వచ్చిన తర్వాత తర్వాత మనం ఒక యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. అవంతా ఈ పులుసులోకి పోసుకోవాలండి. ఇది ఒక చిన్న గ్లాస్ వరకు వస్తేనే ఇంకో గ్లాస్ వరకు వాటర్ కూడా పడతాయండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. కరెక్ట్గా పులుసు పోసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలకి మీడియం ఫ్లేమ్లో ముక్క ఉడికిపోతుంది. చిన్న బెల్లం ముక్క అయితే తరుక్కొని వేసుకోవాలి. ఇదే టేస్ట్ బాగుంటుందండి దాంట్లో. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఎగ్స్ ఉడకబెట్టుకోవాలండి. బెండకాయ పులుసులో ఎగ్స్ వేస్తే చాలా బాగుంటుంది. ఇలా తాలింపు పెట్టుకోవడానికి ముందుగా ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇష్టపడని వాళ్ళు తాలింపుల్లోనే ఎగ్స్ ఫ్రై చేయడం, ముందుగా ఫ్రై చేసి ఆ పులుసులో పోసేసుకోవచ్చు. తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు. మేమైతే ఇట్లా బాగుంటుంది. ఈ తాలింపులో ఎగ్ టేస్ట్ కూడా తెలుస్తుంది. సో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు రొటీన్గా కాకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఎగ్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో పసుపు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, జీలకర్ర, వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలి. అలాగే లాస్ట్లో కరివేపాకు ఒక మూడు రెమ్మలు కూడా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇంగువ అండి, ఈ బెండకాయ పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, డైజెషన్కి ప్రాబ్లం ఉండదు. సో చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇలా వేసుకున్నాక మనం ఇందాక పులుసు మొత్తం దీంట్లో షిఫ్ట్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదూ. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank you.